చెప్పండి సార్. మీరు చెప్పేది చెప్పండి, నేను ఎడిట్ చేసుకుంటాను.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. తాండ్ర రాంప్రసాద్ అని నేను తాండ్ర మంజుల సేవా ట్రస్ట్ ద్వారా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ స్వాములకి అన్నప్రసాదం ఏర్పాటు చేస్తూ దాంట్లో భాగంగా సేవా కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వారికి బ్లడ్ డొనేషను ప్రతి బుధవారం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఈ బుధవారం మరి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా యొక్క సంస్థ మహిళా అధ్యక్షురాలు యాసా దీపిక, అలానే మా సంస్థ గౌరవ సలహాదారు కిషోర్ గారు, ఇంకా పట్టణ అధ్యక్షుడు బంధు అరుణ్ గారు తదితరుల సమక్షంలో స్వాములతో బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి బుధవారం కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కేవలం గవర్నమెంట్ హాస్పిటల్ వారికి మనం ఈ రక్తదానాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేము ఇన్ని సంవత్సరాలు కూడా ఈ కార్యక్రమం నిర్వహించే దానికి ముఖ్య కారణం సకాలంలో టైంకి ఇచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది వారు వారి సహాయ సహకారాలతో ఎంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ముందుగా రక్తం ఇచ్చినటువంటి మా స్వాములకి దాన్ని స్వీకరించి ఓపికగా ఇక్కడికి వచ్చేసి అందరితో ఓపికగా మరి ఆ కార్యక్రమం నిర్వహించేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ సందీప్ గారికి మరి వారి బృందానికి ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఇంకా ఇప్పుడే కాదు మున్ముందు కూడా వారికి తెలుసు, సంవత్సరం పొడుగునా కూడా ఎప్పుడు అవసరమైనా కూడా ఈ కార్యక్రమాన్ని నేను అందుబాటులో ఉండి ఏర్పాటు చేస్తున్నాను. ఇక ముందు కూడా అందుబాటులో ఉంటానని మరి డాక్టర్ గారికి, గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బందికి మరి మాట ఇస్తూ మరి ఒక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
ఇంటికి కొట్టాను దీన్ని.
హ్మ్.
దీన్ని ఇంటికి కొట్టాను.
హ్మ్.